Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం మాలా గారి ఏమండి కథలలోని 15వ కథ మా ఆయన బంగారం అనే కథను విందాం. రాత్రి 9 గంటలైంది. భోజనం కానిచ్చి టీవీ పెట్టారు ఏమండి. టైమ్స్ now ఛానల్లో అర్నబ్ గోస్వామి చెడుగుడు ఆడేస్తున్నాడు. వక్తలు పెద్ద పెద్దగా మాట్లాడేస్తున్నారు. కాసేపు వాళ్ల గోడు విని పడక గదిలోకి వచ్చాను. పరదాలు పైకి వేసి కిటికీ తలుపులు తీసి బయటకు చూపు సారించాను. రోడ్డంతా ఖాళీగా నిశ్శబ్దంగా ఉంది. గంట క్రితం పడ్డ వానలో మొక్కలన్నీ తడిసి ముద్దైనట్లున్నాయి. వీధి లైటు వెలుగులో మెరిసిపోతున్నాయి. పారిజాతం సువాసనలు సన్నగా గాలిలో తేలి వస్తున్నాయి. వాతావరణం చాలా ఆహ్లాదంగా ఉంది. కొద్ది నిమిషాలు అలానే నిలబడి ల్యాప్టాప్ తీశాను. మెయిల్ చూసుకున్నాను. ఎవరైనా స్నేహితులు ఆన్లైన్ ఉన్నారా అని చూసుకున్నాను. ఇంకా ఎవరూ వచ్చినట్లు లేరు. యూట్యూబ్ ఇంకో ట్యాబ్లో తీసి ఏ పాట పెడదామా అని ఆలోచించి చాలా రోజులైంది విని అనుకొని జాణవులే నేర జాణవులే పెట్టాను. జిక్కి గొంతు మృదుమధురంగా సాగుతుంది. సిల్క్ స్మిత చాలా వయ్యారంగా నాట్యం చేస్తుంది. ఈ పాట, దీనికి సిల్క్ స్మిత డాన్స్ నాకు చాలా ఇష్టం. ఇంత మంచి డాన్సర్ ఎందుకు క్లబ్ డాన్సర్గా చేసిందా అని బాధపడుతుంటాను. ఆ పాటలో మునిగిపోయి ఉన్న నాకు గట్టిగా వదులు అని వినిపించింది. ఒక క్షణం ఉలిక్కి పడ్డాను. అదేమిటి, పాటలో బాలకృష్ణ అరిచాడా అనుకుంటూ చూస్తూ ఉండగానే మళ్ళీ ఈసారి ఇంకొంచెం గట్టిగా వదులు అని వినిపించింది. అప్పుడు ఇది పాటలో నుంచి కాదు బయట నుంచి అని అర్థమై లేచి బయటకు చూశాను. మా గేట్కు ఎదురుగా రోడ్డుకి ఇంకోవైపు ఒక అబ్బాయి బైక్ మీద కూర్చుని పక్కన నిలబడి ఉన్న అమ్మాయి చేయి పట్టుకొని లాగుతున్నాడు. ఆ అమ్మాయి చేయి వదిలించుకొని పక్కకు వెళ్ళింది. ఆ అబ్బాయి బైక్ మీద ఆ అమ్మాయిని వెంబడిస్తూ ఆగు అని అరుస్తున్నాడు. ఉలిక్కిపడి వారం రోజుల నుంచి తెగ సినిమాలు చూసి భ్రమపడుతున్నానా అనుకుంటూ కళ్ళు నులుముకొని మళ్ళీ చూశాను. ఆ అమ్మాయి విసవిస ఇంటి రోడ్డుకి అవతల వైపు నడుస్తుంది. ఆ అబ్బాయి ఆమెను ఆగు అని అరుస్తూ వెంబడిస్తున్నాడు. ఆ అమ్మాయి వెనుదిరిగి నడిచింది. అతను బైక్ వెనక్కి తిప్పాడు. అలా ఇద్దరూ అటు ఇటు తిరిగారు. ఇంతలో అతను బైక్ ఆపి ఆ అమ్మాయి చేయి పట్టుకున్నాడు. ఆమె వదులు వదులు అని గింజుకోసాగింది. ఏమైనా సినిమా షూటింగా అని చుట్టూ చూశాను. కెమెరాలు, లైట్లు, మనుషులు ఎవరూ కనిపించలేదు. అయితే ఈ సీన్ నిజంగానే నా కళ్ళెదుట జరుగుతుందన్నమాట అనుకొని ఏం చేయాలో తోచక ఒక్క సెకండ్ నిలబడి లోపలికి వెళ్ళి ఏమండికి చెప్పాను. అర్నబ్ గోస్వామి నుంచి బయటకొచ్చి హడావుడిగా బయటకు వెళ్లారు. వెంటనే రెండేసి మెట్లకు ఒక చొప్పున దిగుతూ బయటకు పరిగెత్తారు. ఏమండి అలా పరిగెత్తడం చూసి అక్కడే సర్వెంట్ గది ముందు పోర్టికోలో కూర్చొని ఉన్న పనమ్మాయి శైలజ కూడా ఆయన వెనక పరిగెత్తింది.
ఏమండి గబగబా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ అమ్మాయి చేయిని అతని నుంచి విడిపించి ఆ అమ్మాయిని ఆయన వెనకే వెళ్లిన శైలజకి ఒప్పజెప్పి అతన్ని ఎవరు నువ్వు అని దబాయించారు. వాళ్ళిద్దరూ ఈ పరిణామం ఊహించలేదేమో బిత్తరపోయారు. ఆ అమ్మాయిని శైలజ గేట్ లోపలికి తీసుకొచ్చేసి గేట్ వేసేసింది. ఆ అబ్బాయి సారీ అంకుల్ తను అంటూ ఏదో చెప్పబోయాడు. ఏమండి వినిపించుకోకుండా ఆ అమ్మాయి దగ్గరకు వచ్చి అతను నీకు తెలుసా అని అడిగారు. ఆ అమ్మాయి గబగబా తల తిప్పింది. తెలుసన్నట్లా తెలియనట్లా, ఏదీ తెలియకుండానా. ఇంతలో పక్క ఫ్లాట్స్ వాళ్ళ వాచ్మ్యాన్ శైలజ భర్త శ్రీనివాస్ వచ్చారు. వాణ్ణి పట్టుకోండి, కట్టేసి పోలీసులను పిలుద్దాం అన్నారు ఏమండి. అప్పటి వరకు అంకుల్ అంకుల్ అని ఏదో చెప్పబోతున్న వాడల్లా ఆ అబ్బాయి బైక్ను ముందుకు ఫాస్ట్గా పోనిచ్చాడు. ఇక చేసేదేమీ లేక లోపలికి వచ్చిన ఏమండి ఆ అమ్మాయిని నీ పేరేమిటి అని అడిగారు. సంధ్య అని చెప్పింది ఆ అమ్మాయి. ఎక్కడుంటావు అన్నారు. సంధ్య మాట్లాడలేదు. ఇంత రాత్రివేళ ఎక్కడి నుంచి వస్తున్నావు, ఈ పక్క సందులోకి ఎందుకు వచ్చావు అని అడిగారు. దేనికి సమాధానం చెప్పకుండా తల వంచుకొని నేను వెళ్ళిపోతాను అంకుల్ అంది సంధ్య. ఎక్కడికి వెళ్తావు, మీ ఇల్లు ఎక్కడో చెప్పు, వచ్చి దింపుతాను అన్నారు ఏమండి. సంధ్య భయపడినట్లుగా చూసి మీరొద్దు అంకుల్, నేను వెళ్ళిపోతాను అంది. సంధ్యను పరికించి చూసి శైలజ ఈ అమ్మాయికి నీళ్లు కూర్చోబెట్టు అని నాతో కార్ కీస్ తీసుకొనిరా, ఈ అమ్మాయిని ఇంట్లో దింపొద్దాం అన్నారు. చెప్పులేసుకొని కార్ కీస్ తీసుకొని వచ్చాను. ఆ అమ్మాయి నన్ను చూడగానే ఆంటీ మీరొద్దు ప్లీజ్, నేను వెళ్తాను అంది. ఆ అమ్మాయిని చూస్తే 21-22 ఏళ్ల అమ్మాయిలా ఉంది. చాలా లేతగా సుకుమారంగా ఉంది. లేత గులాబీ రంగు డ్రెస్లో ముద్దుగా ఉంది. బెదురు బెదురుగా చూస్తుంది. మధ్య మధ్య చెయ్యి ఊదుకుంటుంది. చెయ్యి ఎర్రగా కందిపోయింది. ఏం చదువుకుంటున్నావు అమ్మా అని అడిగాను. నర్స్ ట్రైనింగ్ అవుతున్నానండి అంది. నువ్వెక్కడుంటావు అడిగాను. అక్కడే హాస్టల్లో ఉంటానండి, మా పేరెంట్స్ వైజాగ్లో ఉంటారు. ఇక్కడి దాకా ఎందుకు వచ్చావు, అసలు ఆ అబ్బాయి ఎవరు, గొడవ ఏంటి అసలు అని అడిగితే రాంగ్ కాల్ వచ్చిందని అరుస్తున్నాడండి అంటుందే కానీ ఆ అబ్బాయి తెలుసని కానీ తెలీదని కానీ చెప్పదు. ఫోన్ అంటూ ఉంటే రాంగ్ కాల్స్ రాకుండా ఉంటాయా ఏమిటి అని శైలజ ఆశ్చర్యం. ఆ అమ్మాయి చెప్పేదానికి ఒకదానికొకటి కలవటం లేదు. మామూలా కుచ్ గడ్బడ్ హై అనుకున్నాను. అయినా చూస్తూ చూస్తూ ఓ ఆడపిల్లని అలా వదిలేయలేరు. బయటకు వెళ్ళి చుట్టూ చూశారు ఏమండి. ఆ అబ్బాయి ఎక్కడా కనిపించలేదు. పారిపోయాడని గ్రహించి అక్కడే ఉన్న పక్క ఫ్లాట్స్ వాచ్మెన్ను నువ్వు ఈ గొడవ చూసావా అని అడిగారు. చూశాను సార్, ముందు ఆ అమ్మాయి వచ్చింది, వెనకాల ఆ పిల్లవాడు వచ్చాడు, ఆ అమ్మాయి చేయి బట్టి గుంజుతున్నాడు, చూసినా అన్నాడు. మరి చూసి ఎందుకు ఊరుకున్నావు? అందరూ ఇట్లా మాట్లాడకుండా ఊరుకోబట్టే కదా గొడవలు అవుతున్నాయి. అదే నీ చెల్లెల్ని ఎవరైనా ఇట్లాగే ఏడిపిస్తూ ఉంటే ఊరుకుంటావా అని అడిగారు. అతను బుర్ర గోక్కుంటూ అవుననుకో సారు అని ఊరుకున్నాడు.
లోపలికొచ్చి ఆ రౌడీ వెళ్ళిపోయాడు, నీకేమీ భయం లేదు, నేను ఇంటి దగ్గర దింపుతాం పదా అన్నారు ఆ అమ్మాయితో. సంధ్య మాట్లాడదేమని తన వైపు పరిశీలనగా చూశాను. ఆమె మొహంలో ఇంతకుముందు కనిపించిన బెదురు లేదు. లీలగా కొంటెతనముందా అనిపించింది. ఏదో నిశ్చయించుకున్న దానిలా లేచి పదండి అంకుల్ అంది. సంధ్య దారి చెప్తుంటే 2 సందుల అవతల ఉన్న ఫ్లాట్స్ ముందు కారు ఆపారు ఏమండి. ఆ ఫ్లాట్స్ మా ఇంటికి దగ్గరే. దిగండి అంకుల్, ఆంటీ మీరు రండి అంది సంధ్య. ఇక్కడా? ఎక్కడో దూరానుంటున్న హాస్టల్లో ఎక్కడో ఉంటున్నానన్నదే అనుకుంటూ దిగాను. లిఫ్ట్లో 4వ అంతస్తులోకి వచ్చాము. ఎదురుగా ఉన్న ఫ్లాట్ తాళం తీస్తూ రండి అని ఆహ్వానించింది. ఆశ్చర్యపోతూ ఇద్దరం లోపలికి నడిచాం. లోపలికెళ్ళి గ్లాసులతో మంచినీళ్ళు తెచ్చిచ్చింది. ఇంతలో ఎవరో బెల్ కొట్టారు. తలుపు తీసిన సంధ్యను రాసుకుంటూ బైక్ అబ్బాయి లోపలికొచ్చాడు. అతన్ని చూసి ఏమండి సోఫాలో నుంచి లేచి ఏదో అనబోయారు. ప్లీజ్ అంకుల్, నా మాట వినండి. నా పేరు సుధీర్, నేను సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తున్నాను. ఇది మా ఇల్లే, ఈమె నా భార్య అంటూ నిస్త్రాణగా సోఫాలో కూలబడ్డాడు. సంధ్య వైపు ఆశ్చర్యంగా చూశాం. అవునన్నట్లు తలాడించింది సంధ్య. మరిదంతా ఏమిటి? కొంచెం కోపంగా అడిగారు ఏమండి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు సారీ అంకుల్. మాకు ఈ మధ్యనే పెళ్ళైంది. కాపురానికి వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను. ఎంతసేపు టార్గెట్స్ అంటాడు, ప్రాజెక్ట్స్ అంటాడు. ఎప్పుడూ ఆ ల్యాప్టాప్ ముందు కూర్చొని పనే పని, బిజీ బిజీ. ఈ ప్రాజెక్ట్ అంటాడు, బయటకు వెళ్దామంటే రాడు. ఈరోజు పొద్దున ఆఫీస్కి వెళ్ళేటప్పుడే చెప్పాను, ఎక్కడికి తీసుకొని పోకపోతే పోయావు, కనీసం ఐస్ క్రీమ్ అయినా తినొద్దాం, కాస్త తొందరగా రా అని. చక్కగా తయారై ఎదురు చూస్తూ ఉంటే రావటమే ఆలస్యంగా వచ్చాడు. కనీసం నా వైపు తిరిగి చూడని కూడా చూడలేదు. నేను అడిగితే ఐస్ క్రీమ్ షాప్ నుంచి తెచ్చుకొని ఇంట్లో తినవచ్చు కదా అన్నాడు. నా కొళ్ళు మండిపోయింది. అందుకే నేను ఇంట్లోంచి వెళ్ళిపోతున్నాను అని చెప్పి బయటికి వచ్చాను. ఇంకా నయం, నా వెనకే నన్ను బతిమలాడుతూనైనా వచ్చాడు. అందుకే ఆ కోపంలోనే మీరు అడిగినప్పుడు నాకు తెలీదని చెప్పాను అంటూ ముద్దుగా మూతి తిప్పింది సంధ్య. రోలొచ్చి మద్దలతో మొరపెట్టుకున్నట్లుంది అనుకుంటూ ఓరగా చూశాను ఏమండి వైపు. సారీ అంకుల్, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాం. ఈ రోజుల్లో ఎదురుగా హత్య జరుగుతున్నా మనకెందుకులే అని చూసి చూడనట్లు ఊరుకుంటున్నారు అందరూ. కానీ మీరు మాత్రం ఎవరో ముక్కు మొహం తెలియని అమ్మాయిని ఓ రౌడీ ఇబ్బంది పెడుతున్నాడని కాపాడాలని ప్రయత్నం చేశారు. You are very great uncle. మా లాంటి వారందరము మిమ్మల్ని చూసి నేర్చుకోవాలి. Thank you uncle అన్నాడు సుధీర్. చిన్నగా తల పంకించారు ఏమండి. ఇంక వెళ్తామన్నట్లు లేచారు. ఆంటీ, అంకుల్ భోజనం చేసి వెళ్ళండి అంది సంధ్య.
మాదయిందమ్మా, వస్తాము అన్నాను. కాఫీ అయినా తాగమని బలవంతం చేశారు సుధీర్, సంధ్య. కనీసం అప్పుడప్పుడైనా పనిలోంచి బయటికి వచ్చి భార్యను పట్టించుకోమని సుధీర్కు, కాస్త సర్దుకుపోయి భర్తను ఏడిపించకుండా ఉండమని సంధ్యకు పెద్దరికంగా బుద్ధులు చెప్పి కాఫీ తాగి బయలుదేరాము. డ్రైవ్ చేస్తున్న ఏమండితో, మనం ఈ మధ్య మరీ తాయారమ్మ బంగారయ్యలమైపోతున్నాము అన్నాను. ఎవరు వాళ్ళు అడిగారు ఏమండి. ఓ సినిమా ఉందిలేండి, తాయారమ్మ బంగారయ్య అని. వాళ్ళు మనలాగే ఆపదలో ఉన్న వాళ్లను వాళ్ళు పిలిచినా పిలవకపోయినా కాపాడుతూ ఉంటారు. సీడీ వచ్చిందేమో చూసి తెచ్చి మీకు చూపిస్తానులేండి అంటూ నవ్వాను. ఏమండి, మనము మిడ్ నైట్ ఐస్ క్రీమ్ తిని చాలా రోజులైంది, ఈరోజు తిందామా గోముగా అడిగాను. ఏమి జవాబు ఇవ్వకుండా గంభీరంగా డ్రైవ్ చేస్తున్న ఏమండిని ఓసారి చూసి అనుకొని తల వెనకకు వాల్చి కళ్ళు మూసుకున్నాను. కారు ఆగగానే ఇల్లొచ్చేసిందా అనుకుంటూ కళ్ళు తెరిచిన నాకు ఎదురుగా ఐస్ క్రీం పార్లర్ కనిపించింది. అనుకుంటాను కానీ ఎంతైనా మా ఆయన బంగారం అనుకుంటూ మురిపెంగా ఏమండి వైపు చూశాను. ఇదండి మా ఆయన బంగారం కథ. ఈ కథ 2014 మార్చి నెలలో స్వప్న సకుటుంబ సపరివార మాసపత్రికలో ప్రచురితమైంది. ఏమండి కథలలోని మరో కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.